Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 68. శరత్చంద్రకి యాక్సిడెంట్ అయ్యిందని తెలిసినప్పుడు ఆమె పడ్డ భయం, ఆందోళన అంతా ఇప్పుడు ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించింది. అప్పటికి ఆమె మనోపరిస్థితిని అర్థం చేసుకున్నాడు శ్రీకాంత్. సెల్ రింగ్ అయింది ఓకే. ఆ తర్వాత అతను కాల్ లిఫ్ట్ చేశాడా మేడమ్? క్యూరియాసిటీతో అడిగాడు శ్రీకాంత్. లేదు, అతను కాల్ లిఫ్ట్ చేయలేదు. దాంతో నాలో కంగారు మరింత ఎక్కువైంది. నేను వెంటనే నా పిఏతో ఫ్లైట్ టికెట్ తెప్పించుకొని బయలుదేరాను. నాతో పాటు మా వారి స్నేహితుడైన కేతన్ గారు బయలుదేరారు. మేము సంఘటనా స్థలానికి చేరుకునేసరికి అక్కడ అంతా క్లియర్ చేశారని చెప్పారు. అసలు యాక్సిడెంట్ జరిగిన ఆనవాళ్లు ఏమీ అక్కడ మిగల్చలేదు వాళ్ళు. ఇదేంటి యాక్సిడెంట్ స్పాట్ ఇలా ఉంది? ఎంత క్లియర్ చేసినా ఇలా ఎలా ఉంటుంది? ఆశ్చర్యపోవడం నా వంతయింది అంది అనామిక. నిజంగా అక్కడ యాక్సిడెంట్ జరిగిందా? లేక జరిగిందని ఊరకనే వాళ్ళు మీకు చెప్పారా? అలా ఎలా ఆనవాళ్లు లేకుండా ఉంటాయి? కొద్దిగా అయినా మనకు తేడా తెలుస్తుంది కదా! అలా ఏమీ మీకు అనిపించలేదా? అక్కడ ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగి ఉంటుందని మీకు అనిపించలేదా? అని అనామిక చెప్పింది వింటూ ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటూ ఉన్నాడు శ్రీకాంత్. లేదని తల అడ్డంగా ఊపిన అనామిక అక్కడ ఉన్న లోకల్ పోలీసుల్ని అడిగితే యాక్సిడెంట్ జరిగిన మాట వాస్తవమే. కాకపోతే శరత్చంద్ర గారు ప్రయాణిస్తున్న కారు లోయలో పడిపోయింది. ఎంత వెతికినా కారు దొరికింది కానీ అతని బాడీ దొరకలేదు. అతడు పడిపోయిన ప్రాంతం లోయలతో కూడుకొని ఉంది. అక్కడ పడ్డవాళ్ళు దొరకడం కష్టం. అయినా మేము మరో 2 రోజులు వెతికిస్తాం. ఖచ్చితంగా అతని బాడీ దొరుకుతుందన్న నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడ క్రూరమృగాలు ఎక్కువగా ఉంటాయి. వాటి కంటపడితే అవి ఆనవాలు మిగల్చకుండా తినేస్తాయి అన్నారు. వాళ్ళు చెప్పింది వింటుంటే నాకు ఒళ్ళు జలదరించింది. అయినా ధైర్యాన్ని కోల్పోకుండా. కారులో మా వారితో పాటు ఇంకా అతని స్నేహితులు ఉండాలి కదా! మరి వాళ్ళ సంగతేమైందని అడిగాను. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ కారులో అతను మాత్రమే ఉన్నాడని తెలిసింది. మిగతా వారి గురించి మాకు తెలీదు. మీ వారికి వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్తున్నావు కదా! అదేదో నువ్వే వాళ్ళకి కాల్ చేసి కనుక్కో అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు ఆ ఏరియా ఎస్ఐ. మన ఊరు కాదు, మన వాళ్ళు కాదు కాబట్టి అంతకు మించి ఇంకేమీ గట్టిగా అడగలేకపోయాం. మా వారి గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే దయచేసి నాకు తెలియజేయండి అని రిక్వెస్ట్ చేసి మౌనంగా వెనక్కి వచ్చేశాను. కేతన్ గారు వాళ్ళు చెప్పింది నమ్మినా నాకు మాత్రం వాళ్ళు చెప్పింది ఏదీ నమ్మబుద్ధి కాలేదు. ఎక్కడో ఏదో జరిగింది అన్న అనుమానం నాలో కలిగింది. అంతేకాదు మా వారికి ఏమీ కాలేదు, ఆయన బ్రతికే ఉన్నారు అన్న నమ్మకం నాలో బలపడింది. అందుకే నేను ఇంతవరకు నా పసుపు కుంకాలు తీయలేదు. ఎవరు ఎంత చెప్పినా నా ముత్తైదువతనాన్ని నేను వదులుకోలేదు అంది అనామిక. అయితే మీకు ఈరోజు ఉదయం కాల్ చేసి మీతో మాట్లాడింది మీ వారేనా? అదే శరత్చంద్ర సార్ అంటారా? ఏదో అనుమానం అతనిని వెంటాడగా కనుబొమ్మలు ముడివేశాడు శ్రీకాంత్.
షూర్! ఈ విషయంలో నో డౌట్. ఇన్నేళ్ళు కాపురం చేసిన నేను నా భర్త గొంతు గుర్తుపట్టలేను అనుకున్నావా? ఆ మాత్రం బాండింగ్ ఉంది మా మధ్య. అయినా అనుమానంతో కొన్ని విషయాలు అడిగాను. దానికి ఆయన చిన్నగా నవ్వి అనూ నన్ను అనుమానిస్తున్నావా? కించిత్తు బాధతో అన్న తను నా తృప్తి కోసం, నా అనుమాన నివృత్తి కోసం మా ఇద్దరికీ మాత్రమే తెలిసిన కొన్ని పడకగది విషయాలు చెప్పారు. మేమిద్దరం అతి సన్నిహితంగా ఉన్నప్పుడు జరిగిన విషయాలు చెప్పడంతో నేను పూర్తిగా తను నా భర్త శరత్చంద్రనే అని కన్ఫర్మ్ చేసుకున్నాను. అందుకే నిన్ను పిలిచి ఇలా మాట్లాడుతున్నాను తన భర్త మీదనే కాకుండా తన మీద తనకున్న పూర్తి విశ్వాసంతో మాట్లాడింది అనామిక. అలాగా? ఆలోచనగా గడ్డం నిమురుకున్న శ్రీకాంత్ అయితే మేడమ్ మీరు ఇన్ని విషయాలు మాట్లాడుకున్నారు కదా! మరి సార్ ఎక్కడున్నారు? ఎప్పుడు వస్తారు అని మీరు అడగలేదా? అన్నాడు. నేను అడిగాను శ్రీకాంత్. కానీ ఎందుకనో ఆయన చెప్పడానికి ఇబ్బంది పడ్డారు. అలా ఆయన చెప్పకపోవడానికి ఏదో బలమైన కారణం ఉందని నాకనిపించింది. అందుకే కదా నిన్ను నేను రమ్మని పిలిచాను. నా దగ్గర ఆయన కాల్ చేసిన కాల్ నెంబర్ తప్ప ఇంకా ఏ ఆధారమూ లేదు. నీకా నెంబర్ ఇస్తాను. ఆయన ఎక్కడ్నుండి చేశారు ఏంటో కనుక్కో. అలాగే ఆయన ఎక్కడున్నారో తెలుసుకుని నాకు చెప్పు. అంతేకాదు నన్ను ఆయన దగ్గరికి చేర్చు. లేదంటే ఆయన్ని నా దగ్గరకు తీసుకుని వచ్చే ఏర్పాటు చెయ్ ప్రాధేయపూర్వకంగా మాట్లాడింది. అయ్యో మేడమ్! మీరింతలా చెప్పాలా? తప్పకుండా మీ ఇద్దర్నీ కలుపుతాను. ఇది నా బాధ్యత కూడా. ముందు మీరు ఆ ఫోన్ నెంబర్ ఇలా ఇవ్వండి అని అనామిక దగ్గర్నుండి ఆ ల్యాండ్ లైన్ నంబర్ తీసుకున్నాడు శ్రీకాంత్. సరే మేడమ్! ఇక నేను వెళ్తాను. ఈ క్షణం నుండి మీ పనిలో ఉంటాను. మీరు నిశ్చింతగా ఉండండి. మళ్ళీ మిమ్మల్ని మంచి వార్తతో కలుస్తాను అని చెప్పి అనామిక దగ్గర సెలవు పుచ్చుకున్నాడు శ్రీకాంత్. అతడు వెళ్ళిన కాసేపటి వరకు అక్కడే ఉండి ఆ తర్వాత ఇంటికి బయలుదేరిన అనామిక. చాలా సీక్రెట్ ప్లేస్లో ఈ మీటింగ్ అరేంజ్ చేశాను. అయినా కానీ నేను శ్రీకాంత్తో మాట్లాడడం ఎవరూ చూడలేదు కదా అనుకుంది ఆమె. కానీ ఒక రెండు కళ్ళు వాళ్ళని చూడనే చూశాయి. ఆ కళ్ళు ఎవరివి? శ్రీకాంత్ అనామిక భర్తని కనిపెడతాడా? ముందు ముందు చూద్దాం. మేఘ వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నాడు అని టెన్షన్తో బయలుదేరిన బాస్ వాచ్ మెన్ చెప్పింది విని తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇదే కదా మేఘకి కావలసింది. ఒరేయ్ కారుని వెనక్కి తిప్పరా. వాడేదో మొగుడూ పెళ్ళాలు సరదాగా వచ్చి తమ ఫ్యాక్టరీని చూసుకుని వెళ్ళారు అంతే అక్కడ మనకు పనిలేదు అన్నాడు డ్రైవర్తో ఆ బాస్. అలా వాళ్ళు టీ ఫ్యాక్టరీకి రాకుండా తిరిగి వెళ్ళారు.
త్వరగా ఇంటికి వచ్చిన మేఘ్ భోజనం చేసి తన గదికి వెళ్తూ రాజూ! నువ్వీరోజు ఇంటికి వెళ్ళకు. భోంచేసి ఇక్కడే పడుకో అన్నాడు. వాడు అలాగేనని తల ఊపి భోంచేయడానికి వంటింట్లోకి వెళ్ళాడు. మేఘ్ కన్నా ముందుగా తన గదికి వచ్చి ఫ్రెష్ అప్ అయింది ఉర్వి. నైట్ వేర్లో ఉన్న ఆమె తన నిండైన అందాలతో అతన్ని కవ్వించింది. ఇక ఆగలేక ఆత్రంగా ఆమెను చేరి కౌగిలిలో పొదుముకుని ఈరోజు మనం చాలా కష్టపడాలి చిలిపిగా అన్న అతడు ప్రేమతో ఆమె ముంగురులు సవరించాడు. అతని బిగి కౌగిలిలో ఊపిరి ఆడక సతమతమవుతున్న ఆమె ఎందుకట? తుంటరి ప్రశ్న వేసింది. ఎందుకేంటి? అప్పుడే మర్చిపోయావా? మా అమ్మ కోరిక తీర్చాలి కదా కొంటెగా కన్నుకొట్టాడు. దాంతో ఆమె బుగ్గలు గులాబీలయ్యాయి. ఆ వర్ణాన్ని ఆమె పెదాలకి అద్దాలి అనుకున్న అతడు ఆమె పెదవిపై తన అధర సంతకం చేశాడు. అతడు తన గాఢ చుంబనంతో ఆమెని ఏ ప్రేమతీరానికో తీసుకుని వెళ్ళాడు. మూసుకున్న ఆమె కనురెప్పల మాటున ఆ అనుభవం తాలూకు ఆనందబాష్పాలు నిండుకొని కంటి కొసనుండి ఆమె కణతను చేరి అక్కడ నిలువలేక దిండుపైకి జారాయి. అతని అనురాగంలో తడిసి ముద్దవుతున్న ఆమె నగ్న తనువు తన్మయత్వపు వలువను చుట్టింది. అతడు ఆమెను లతలా అల్లుకుపోయాడు. ఆమె భారపు కుచములు అతని బరువును మోయలేక పోవడం గమనించిన అతడు ఆమెను తనపైకి చేర్చుకున్నాడు. పాలరాతి శిల్పంలాంటి ఆమె సున్నిత దేహం అతని చేతుల్లో నలుగుతుంటే సుమ పరిమళాలు వెదజల్లే మల్లెచెండు అయింది. తన చేతులతో ఆమె నడుము మడతల్ని సవరించి ఆమె ఎదలోయలో ముఖం దాచుకున్న అతడు ముద్దుల ముద్రలతో అక్కడ ఉన్న ఆమె తెల్లని మేని రంగుని ఎర్రగా మార్చాడు. అతని మీసపు కుచ్చుళ్ళకి తాపంతో ఓపలేని ఆమె తియ్యని బాధని అనుభవిస్తూ అతని తలని తన ఎదకి అదుముకుంది. వారి ఉచ్చ్వాస నిశ్వాసాలతో ఆ గది వేడెక్కింది. ఒకరిలో ఒకరు ఐక్యమైన వేళ నీవే నేనుగా మారిన తరుణాన చెమట ముత్యాలు వాళ్ళ తనువుపై గర్వంగా మొలిచాయి. చలిపులి వాళ్ళ శృంగారానికి జంకి ఎక్కడికో పారిపోయింది. భార్యాభర్తల అనురాగానికి తార్కాణంగా అనురాగ యుద్ధం చేసిన వాళ్ళు. ఒంటిపై గోళ్ళ ఆనవాళ్ళే కాదు దంతాల ఆనవాళ్ళు కూడా కొలివితీరాయి. ఈ ప్రేమ సమరంలో ఎవరు ఓడారో, ఎవరు గెలిచారో వాళ్ళకు తెలియదు. అసలు గెలుపు ఓటములతో వాళ్ళకు పనిలేదు. వాళ్ళకు కావలసిందల్లా అనుభవాల అనుభూతుల్ని పోగేసుకోవడమే. ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను చూపించుకోవడమే. యవ్వనపు పొంగును చల్లార్చుకోవడమే. రగిలే కోరికల జ్వాలలపై ప్రేమ చినుకులు చిలకరించడమే. అరమరికలు మరచి అన్యోన్యంగా కలిసిపోవడమే. అంతే అంతకు మించి మరో ఆలోచన లేదు వాళ్ళకు. ఇదే కదా దాంపత్యానికి అసలైన నిర్వచనం. సమయాన్ని మరచి కాలంతో పనిలేకుండా తమ ప్రేమను పండించుకున్న వాళ్ళు ఎప్పటికో అలసి సొలసి సేదతీరే పనిలో ఉన్నారు.
అతని అనాచ్ఛాదిత ఎదపై ఆమె తల పెట్టుకుని పడుకుంది. ఆమె చుట్టూ అతని చేతులు అల్లుకుని వున్నాయి. అలా ఒక గంటసేపు నిద్రపోయి లేచిన మేఘ్ గాఢనిద్రలో వున్న ఉర్వి నుదుటిపై ముద్దుపెట్టి డ్రస్సప్ అయ్యాడు. మెల్లిగా చప్పుడు కాకుండా గదిలో నుండి బయటికి వచ్చి కార్ కీస్ తీసుకుని వీధి గుమ్మం తలుపు తీసుకుని వెళ్తుంటే. హాల్లో పడుకుని వున్న రాజుకి చిన్నగా మెలకువ వచ్చింది. మగతగా కళ్ళు తెరిచి చూశాడు. అతడు వెళ్తున్న మేఘ్ ను చూసి ఈ టైంలో అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నారు? అనుమానంతో అడగాలి అనుకున్నాడు. కానీ నిద్ర మత్తు వల్ల అడగలేక వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. తలుపుకి గడియ బయట నుండి తాళం వేసి కారు తీసుకుని ఆ నిశిరాత్రి వేళ ఒక వైపు మంచు కురుస్తుంటే ఇష్టసఖి కౌగిలి వీడి ఎక్కడికో బయలుదేరాడు మేఘ్ ఒక హంటర్ లా. అలా వెళ్ళిన అతడు తెల్లవారుజామున తిరిగి వచ్చాడు. అతడు తాళం తీసుకుని రావడం గాఢనిద్రలో వున్న రాజుకి తెలియదు. అలాగే అతను ఇలా బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు అన్న విషయం నిద్రలో వున్న ఉర్వికి తెలియదు. ఆమెకు మెలకువ వచ్చేసరికి అతడు ఎప్పటిలా ఆమె పక్కన పడుకుని వున్నాడు. పూర్తిగా తెల్లవారిన తర్వాత కానీ మెలకువ రాలేదు ఉర్వికి. కళ్ళు తెరిచి పక్కనే పడుకుని వున్న మేఘ్ ని మురిపెంగా చూసింది. నిద్రలో అతని ముఖం అమాయకంగా కనిపించింది. ముద్దు పెట్టాలి అన్న కోరికతో ఆమె పూర్తిగా అతని వైపుకు తిరిగి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టింది. దాంతో అతని పెదవులు విచ్చుకున్నాయి. అతని చిరునవ్వును చూసి మీరు నిద్రలో వున్నారు అనుకున్నాను అన్న ఆమె పెదాలు బిగించింది. అతడు కళ్ళు తెరవకుండానే ఆమెను తన పైకి లాక్కుని నిద్రలో వుంటే ఏం చేసేదానివి? చిలిపిగా అడుగుతూ కౌగిలిలో బంధించాడు. ఆమె సమాధానం చెప్పలేదు. కానీ వదలండి, తెల్లవారింది. ఫ్రెష్ అప్ అవ్వాలి అంది. ఫ్రెష్ అప్ అయి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలట? ఆమె మెడవంపులో తన ముఖం చేర్చాడు. అతని వెచ్చని ఊపిరి ఆమెకు తగిలి గిలిగింతలు పెడుతుంటే ఒకలాంటి ట్రాన్స్ లోకి వెళ్ళి కళ్ళు మూసుకున్న ఆమె మీరు ఎక్కడికంటే అక్కడికి అంది. అతని తల వెంట్రుకల్లో తన మునివేళ్ళను పోనిచ్చి అతని జుట్టు కుదుళ్ళను మెల్లిగా నిమిరింది. నాకు ఎక్కడికీ వెళ్ళాలని లేదు. ఇక్కడే బాగుంది అన్న అతడు ఆమె కంఠం మీద ముద్దు పెట్టాడు. హమ్ అని ఆమెలో నుండి వేడి నిట్టూర్పు ఒకటి వెలువడింది. దాంతో అతడు తన పెదాలను ఆమె చెవి దగ్గరికి చేర్చి ప్రొసీడవ్వనా? హస్కీ వాయిస్ తో ఆమె పర్మిషన్ అడిగాడు. అనుమానాలు, అపోహలతో మొదలైన వాళ్ళ జీవితం అనురాగపు నావలో ప్రయాణిస్తున్న ఈ వేళ ఆమె ఓకే అంటుందా? బిడియంతో అతని కోరికను రిజెక్ట్ చేస్తుందా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఈ కథ కొనసాగుతుంది.
హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను రెండు భాగాల అతిపెద్ద స్టోరీ ఇస్తున్నాను. ఆ స్టోరీ పేరు ప్రేమిక. అది కేవలం రెండు భాగాల స్టోరీ, పెద్దగా ఇస్తున్నాను. మొదటి భాగం ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను, చూడండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.